Good evening friends, Sriram Nagar main రోడ్డుకి దగ్గరలోనే ఉంటాయి హౌజెస్. నూట నలభై ఆరు గజాలు, పడమర ఫేస్. హౌజెస్ అయితే చాలా బాగున్నాయి. ఈ రెండు హౌజెస్ అయితే ఉన్నాయి. Car parking, double bedroom, hall, kitchen, T V unit, children's bedroom చాలా పెద్దగా ఉన్నది. ఇది వాష్ ఏరియా, బోర్. ఇది కామన్ బాత్రూమ్, సన్ సైడ్. అది హౌస్ అయితే చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి బ్రదర్. నూట నలభై ఆరు గజాలలో ఇల్లు నిర్మించడం జరిగింది. సేమ్ పక్కంది కూడా సేమ్ విధంగా ఉంటుంది. ఇళ్ళ మధ్యలో మంచి అఫీషియల్ ఏరియా.